జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
సాధిద్దాం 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 సాధిద్దాం. కాపాడుకుందాం.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగాన్ని అమలులోకి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు. మన స్వతంత్ర అనంతరం మనకంటూ ఒక రాజ్యాంగం కానీ, పరిపాలన ఏ విధంగా ఉండాలి, ప్రజలకు హక్కులు ఏ విధంగా ఉండాలి అటువంటి గ్రంథం అంటూ లేదు. అంతకుముందు ఎలా ఉండేదో మనకు అనేక సందర్భాల్లో మనం తెలుసుకున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం అమలులోకి రాకముందు, స్వాతంత్రానికి పూర్వము ఈ దేశంలో మనుధర్మశాస్త్రం అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అంటరాని. అంటే ఈ విధంగా ఈ దేశంలో కులాల పరంగా ఎవరు ఏం చేయాలి, ఎవరు ఏం చేస్తే ఏ శిక్ష విధించాలి, అటువంటి శిక్షా శిక్షా స్మృతి అనేది మన ధర్మశాస్త్రంలో ఉంది. అందుకే మనం ప్రతి గ్రామంలో కూడా మన పేటలు ఎక్కడ ఉంటాయండి? ఊరి బయట ఉంటాయి. కారణం ఏంటంటే మనకు ఆల్రెడీ ఫిక్స్ చేశారన్నమాట అంటరాని వాళ్ళుగా. అంటే ఈ సిస్టమ్ అనేది దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి మూడు వేల సంవత్సరాలు ఈ దేశంలో పరిపాలన సాగింది. కాబట్టి స్వతంత్రం వచ్చేటప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు పోయి మన స్వరాజ్యం కావాలని స్వతంత్ర పోరాటం జరిగే క్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వచ్చే స్వతంత్రం ఎవరికి? స్వతంత్రం కావాలి, తెల్లవాళ్ళు పోవాలి, తెల్లవాళ్ళు పోయి నల్లవాళ్ళు రావడం కాదు. ఈ దేశంలో అట్టడుగు ప్రజలు అవ్వచ్చు, స్త్రీలకు అవ్వచ్చు, ఎటువంటి హక్కులు లేవు. కాబట్టి అట్టడుగు ప్రజల తాలూకా హక్కులు తేల్చాలనేటువంటి మన తరఫున పోరాడాడు పోరాడాడు స్వతంత్రం వచ్చింది, రాజ్యాంగాన్ని రాశారు. కానీ రాజ్యాంగం గురించి ఈరోజు ఎంతమంది తెలుసు అనేది మనం ఆలోచించినప్పుడు మన సమాజంలో దాదాపు నూటికి ఒక్క శాతం కూడా రాజ్యాంగం గురించి అవగాహన లేదు. ఇప్పుడు మన కార్పొరేటర్ కూడా మాట్లాడారు. కానీ వాస్తవంగా ఏం మాట్లాడారంటే ఈ రాజ్యాంగం తాలూకా విశిష్టత, ఈ రాజ్యాంగం సమాజానికి ఏమిచ్చింది, ఏం హక్కులు ఇచ్చింది అనేటువంటి అంశం మీద మాట్లాడారు. కానీ తెలియదు. కాబట్టి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. వాళ్ళకి తెలియకపోయినా నష్టం లేదు, ఎందుకంటే మనల్ని పరిపాలిస్తారు కాబట్టి. మన హక్కులు ఏంటో మనకు తెలియ తెలియాలి కాబట్టి మనము కంపల్సరీగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ రాజ్యాంగం తాలూకా విశిష్టత ఏంటంటే ఈ రాజ్యాంగాన్ని రాయడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పదకొండు పద్దెనిమిది రోజులు సమయం పట్టింది. అంటే రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలలు పద పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. అంటే ప్రపంచంలో ఉండే రాజ్యాంగ వ్యవస్థలను చదివాడు, ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థని అధ్యయనం చేశాడు, ఈ ప్రజల స్థితిగతులు అధ్యయనం చేశాడు, ఈ ప్రజలకు ఎటువంటి హక్కులు ఇవ్వాలి, వచ్చే పరిపాలకులు ఏ విధంగా పరిపాలించాలి, రాజ్యాంగంలో అన్ని అంశాలు పొందుపరచడానికి అంటే అంత అహర్నిశలు శ్రమపడ్డాడు మన కోసం. కానీ మనం ఒక గంట కూడా రాజ్యాంగం గురించి, అంబేద్కర్ గురించి, హక్కుల గురించి తెలుసుకోలేకపోతున్నాం. కానీ రీల్స్ మాత్రము, యూట్యూబ్లో రీల్స్ మాత్రం మనము చూసేస్తున్నాం. కానీ నిజంగా మన జీవితం, మన పిల్లల భవిష్యత్తు, మనకి ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చేటువంటి అంబేద్కర్ గురించి, రాజ్యాంగాన్ని గురించి మనం తెలుసుకోవట్లేదు. కాబట్టి ఈ సందర్భంగా అయినా, అంటే డెబ్బై ఆరు సంవత్సరాలు అయిపోయింది, సందర్భంగా మనం ఆలోచించాలి. అట్లీస్ట్ మనం చదువు రాకపోతే మనకు యూట్యూబ్లో కూడా రాజ్యాంగం గురించి ఉంటుంది. కాబట్టి ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఎవరు పరిపాలించారో మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేశంలో ప్రతి ఒక్కరి నుండి నోటి మాట ఏమొస్తుందండి? దేశం అవినీతిమయమైంది, దేశం చిన్నాభిన్నం అవుతుంది, ఎటువంటి హక్కులు లేవు, రోజు రోజుకు అవినీతి పెరుగుతుంది అని ప్రతి ఒక్కరు అంటారు, అవునా కదా? కానీ మనం ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది ఎవరండి? ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏమో ముస్లిమ్స్ ఏమో ఉన్నారా? ఉన్నారా? కానీ దాదాపు స్వతంత్రానంతరం ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళే కదా పరిపాలించింది. అంటే ఈ దేశం ముఖ్యమంత్రి నుండి కార్పొరేటర్ వరకు, ఒకవేళ మనకు రిజర్వేషన్ ఉండి ఎమ్మెల్యే, ఎంపీగా అయినా కూడా మన తరఫున మాట్లాడే హక్కు వాళ్ళకు లేదు, అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకు అనుకూలంగా ఎవరుంటే వాళ్ళనే పెట్టి ఎన్నికల్లో గెలిపించుకొని వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, అసెంబ్లీలో ఏం మాట్లాడమంటే మాట్లాడాలి, లేదంటే సైలెంట్గా ఉండాలంటే ఉండాలి. అది మన పరిస్థితులు. కాబట్టి ఈ దేశంలో అవినీతి పెరుగుతుందన్నా, అప్పు పెరిగిపోతుందన్నా, ఈ దేశము దారిద్ర్య ద్రేవకు ప్రపంచంలో అధోగతిగా ఉందన్నా, ఆకలి చావులు సంభవిస్తున్నానా, రైతుల ఆత్మహత్యలైనా, కార్మికుల కనీస వేతనాలు అమలు జరగకపోవడానికి కారణం ఎవరండి? పాలకులు. పాలకులు అంటే ఎవరు? ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకులాలు మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు ఎస్సీలందరూ కూడా వర్గీకరణ రాకముందు కలిసిమెలిసి ఉండేవారు. కార కలిసిమెలిసి ఉండేటప్పుడు కారంచేడు, చుండూరు సంఘటనలు జరిగాయి, అవునా కదా? ఆ సంఘటనలు జరిగినప్పుడు మన తాలూకా రియాక్షన్ ఈ రాష్ట్రంలో దాదాపు పదిహేడు శాతం పదహారు శాతం మంది ఉన్నటువంటి ఎస్సీలు కలెక్టివ్గా పోరాడారు. కాబట్టి వాళ్ళకి అర్థమైంది, ఈ రాష్ట్రంలో ఎస్సీలు కలిసి ఉంటే మన ఉనికికే ప్రమాదం, కాబట్టి వీళ్ళని ఎలా విడదీయాలనుకున్నారు. నిజంగా ఎస్సీలో మాలమాదిగలలో తేడాలు ఉన్నాయి, అవునా కదా? అది ఉద్యోగంలో వచ్చు, అన్ని అన్ని దానిలో కూడా మాదిగలకు మాల మాలకు వేరియేషన్ ఉంది. సరిదిద్దాల్సింది ఎవరండి? మనల్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు. మరి సరిదిద్దారా సకాలంలో? అంటే ముప్పై సంవత్సరాలు మన మధ్యన గీత గీశారు. మాల మాదిగలు కొట్లాడుకొని తన్నుకొని ఈరోజు ఒకరు అంటే శత్రువు కంటే వీళ్ళు శత్రువులుగా భావించుకునే స్థితికి వచ్చింది. అంటే ముప్పై సంవత్సరాలు వర్గీకరణ చేయకుండా, తేడా ఉంటే వర్గీకరణ చేయొచ్చు కదా, చేస్తే ఆ గొడవ అక్కడితో పరిష్కారం అయ్యేది కదా. ఎందుకు పరిష్కారం చేయాలంటే వీళ్ళు కలిసి ఉండకూడదు, కలిసి ఉండ కలిసి ఉంటే మాత్రము వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి ఆటంకం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెడ్డీలు ఎంత శాతం అండి?
ఏడు.
ఏడు అవ్వచ్చు, సెవెన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ అవ్వచ్చు.
అవును.
అంటే ఏడు శాతములు లేని రెడ్లీలు. కమ్మలు ఎంతమంది అండి?
ఒక ఆరు.
ఫైవ్ పాయింట్ ఫైవే, ఐదు శాతము కమ్మాలు. ఈ రాష్ట్రం ఎవరి చేతుల్లో ఉందండి? కమ్మాలు రెడ్డిలు. అంటే ఐదు శాతం లేని వాళ్ళు మనల్ని పరిపాలిస్తారు. అంటే వాళ్ళ మామ, వాళ్ళ మామ పోతే అల్లుడు, అల్లుడు పోతే కొడుకు, కొడుకు రెడీ ఉన్నాడు అవునా కదా? ఆ కొడుకు పోతే ఎవరు? మనమడి పేరేం పేరండి? దేవాంశ. ఆ దేవాంశి కూడా కోచింగ్ ఇస్తున్నారు ఇప్పుడు నుండి. అంటే రాజులు, అంబేద్కర్ ఏం చెప్పాడు? రాజ్యాంగం వచ్చిన తర్వాత అంటే ఈ దేశంలో గతంలో రాజులు రాణుల కడుపున పుట్టేవారు, వాళ్ళే రాజులుగా చలామణయ్యారు. అంటే వాడు అసమర్థుడైనా చేతగాని వాడైనా కూడా వాడు రాజు కాబట్టి, రాజుల వంశంలో పుట్టాడు కాబట్టి రాజులుగా చలామణయ్యారు. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇచ్చాడు. ఆ ఓటు హక్కు ద్వారా మీరు ఎన్నుకునేటువంటి అవకాశము కల్పించారు.
రాజులు.
కానీ ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఐదు శాతం లేని కమ్మవారు రాష్ట్రాన్ని సుదీర్ఘంగా, వాళ్ళు పోతే వీళ్ళు రెడ్డిస్, రెడ్డిస్ పోతే కమ్మవారు. కమ్మవారు అధికారంలోకి వచ్చారనుకోండి, వాళ్ళని సెకండ్ జూన్ సెకండ్ పార్ట్నర్గా రెడ్డిలని మంత్రి పదవులు అవ్వచ్చు, కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లు అవ్వచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తారు. రెడ్డి వారు అధికారంలోకి వచ్చారనుకోండి, కమ్మవారికి సెకండ్ ప్రియారిటీ ఇస్తారు. మనల్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు. అంటే దాదాపు పద్దెనిమిది శాతం మంది ఉన్నటువంటి ఎస్సీలని ఓటు బ్యాంకుగా వాడు. రిజర్వేషన్ల సమస్య ఈరోజు వర్గీకరణ అయిపోయింది. ఈ ముప్పై సంవత్సరాల కాలంలో వర్గీకరణ అయిన తర్వాత రిజర్వేషన్ల వాటా మనకు పోయిందా ఉందా అండి?
పోయింది.
మన అన్నదమ్ముల మధ్య తగాదా వచ్చింది. తగాదా వచ్చినప్పుడు సరైన టైంలో పరిష్కరించలేదు. కానీ ఈరోజు రిజర్వేషన్లు జీరో అవుతున్నాయి. అంటే మనం ఇక్కడ స్టీల్ ప్లాంట్లో పనిచేసే వాళ్ళే మనం ఉన్నాం. స్టీల్ ప్లాంట్ వచ్చింది కాబట్టి మనకు ఇలాంటి బిల్డింగ్లు, ఇలాంటి అవకాశాలు మనకు వచ్చాయి, అవునా కదండి? వచ్చాయి కదా. మరి అలా అలాంటి స్టీల్ ప్లాంట్ ఒకప్పుడు three point two million tons ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లో మన ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నవారండి?
నాలుగు వేలు.
నాలుగు వేల మూడు వందల యాభై మంది ఎస్సీ. కానీ ఈరోజు కెపాసిటీ ఎంత అండి? సెవెన్ పాయింట్ త్రీ. అంటే డబల్ అవ్వాలి కదా, మన సంఖ్య డబల్ అవ్వాలి. కానీ ఈరోజు ఒరిజినల్ మ్యాన్ పవర్ ఎంత ఉందండి? తొమ్మిది వేలు ఉంది.
అంటే ఈరోజు రోజు రోజు తగ్గుతుంది, కాంట్రాక్టీకరణ పెరుగుతుంది. కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో మన బిడ్డలకు ఉద్యోగం ఇస్తున్నారండి? ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. కాబట్టి వర్గీకరణ పేరుతో తగాదా పెట్టి మొత్తము ఉద్యోగాలన్నీ ప్రైవేటీకరణ, అవుట్సోర్సింగ్ పేరుతోటి అవుట్సోర్సింగ్ ఇస్తూ మనల్ని బానిసలుగా చేసేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు కలెక్టివ్గా అగ్రకులాలు ముందుకు వెళుతున్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? పరిష్కారం అంటూ ఏం లేదమ్మా. మనం రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, మన హక్కులు ఏంటో తెలుసుకోవాలి. మనం పనిచేసేది మన కోసం కాదు, మన బిడ్డల కోసం. ఫ్యూచర్లో ఈ దేశంలో బతికి బట్టగట్టాలి, ఒక గౌరవప్రదంగా ఈ దేశంలో మన పిల్లలు, మన మనమలు, ముని మనమలు ఒక గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలంటే మనము రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగంలో ఏం చెప్తుందో మనం అర్థం చేసుకోవాలి. అంబేద్కర్ గారు ఎందుకు శ్రమించాడో మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే భవిష్యత్తు బంగారు బాట అండి. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీల జనాభా తొంభై శాతం, అంటే ఎనభై ఎనభై శాతం నుండి తొంభై శాతం. కానీ ఎవరు కంట్రోల్ చేస్తున్నారు ఈరోజు? ఈ ఎనభై శాతం మంది జనాభాను ఎవరు కంట్రోల్ చేస్తున్నారండి? పాలకులు. పాలకులు కాదు, పాలకులు అని మనం అనుకుంటున్నాం, కానీ అగ్రకులాలు. ఎవరు ఎవరి ఐడియాలజీ ప్రకారం? బ్రాహ్మణికల్ ఫిలాసఫీ, నాగ్పూర్ అంటే వాళ్ళ కంట్రోల్లో, బీజేపీ కంట్రోల్లో ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు దానికి అనుసంధానమై ఈ దేశంలో ఉన్నటువంటి నూటికి ఎనభై శాతం మంది ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ల తాలూకా హక్కులను కాలరాస్తూ ఈరోజు వాళ్ళ పరిపాలన సాగిస్తున్నారు. మరి ఈ కుట్రలు మనం పసిగట్టి మనము మా అంబేద్కర్ ఆలోచనకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలా లేదా? వెళ్ళాలంటే మనం జై భీమ్ అంటాము, మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికల్లా మన జెండా ఏంటో, మనకు అంబేద్కర్ ఏం చెప్పాడో, ఎవరు నిజమైన పాలకులు, ఎవరిని కార్పొరేట్గా ఎన్నుకోవాలి, ఎవరు ఎమ్మెల్యే ఎన్నుకోవాలి, ఎవరు ఎంపీకి ఎన్నుకోవాలి, ఎవరు వస్తే మన జీవితాలు బాగుపడతాయి, ఎవరు వస్తే మన బిడ్డల తాలూకా భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుందని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎన్నికల్లో మనకి అనేక ప్రలోభాలు పెడతారు. ఎన్నికలంటే ఈరోజు అవినీతిమయమైపోయింది. కార్పొరేటర్ కావాలంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టాలి, ఎమ్మెల్యే కావాలంటే కోట్లు పెట్టాలి, ఎంపీ కావాలంటే అంతకంటే ఎక్కువ పెట్టాలి. ఇవన్నీ కూడా ఎవరి చేతుల్లో ఉన్నాయి డబ్బు? వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవస్థని మార్చాలనుకుంటే అంబేద్కర్ జయంతి వర్ధంతులు జరుపుకోవడమే కాదు, రాజ్యాంగ దినోత్సవాలు జరుపుకోవడమే కాదు, ఆయన ఇచ్చేటువంటి రాజ్యాంగంలో ఏం చెప్పారో ప్రజలకు తెలియజేయాలి, మనం తెలుసుకోవాలి, ప్రచారం చేయాలి. ఆ హక్కుల కోసం మనం తెలుసుకొని ప్రచారం చేస్తే మనకు అనుకూలంగా రాజ్యం వస్తుంది. లేదంటే మాత్రం ఒకప్పుడు ఏదైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ మళ్ళీ మనకు అతి త్వరలోనే వస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రాజ్యాంగ రక్షణ కోసం మనం పనిచేసినప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళి. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనం ఏం కోరుకుంటారు?
బాగుండాలని కోరుకుంటారు. నేను ఒక ఇల్లు కట్టించాను, ఇంకో ఇల్లు కట్టిస్తే అప్పుడు తండ్రి తాలూకా ఆత్మ శాంతి. అంబేద్కర్ రాజ్యాంగంలో అనేక హక్కులు కల్పించాడు, హక్కులు అనుభవిస్తున్నాం. కానీ ఆ హక్కులు మనకు తర్వాత తరానికి అందజేయాలి కదా. కాబట్టి రాబోయే తరాలకు అందించాలంటే మన హక్కులు ఏంటో, బాధ్యతలు ఏంటో తెలుసుకోవాలి. ఆ దిశగా మన బిడ్డల్ని చక్కగా చదివించుకోవాలి. అంబేద్కర్ గురించి, పూలే గురించి, సావిత్రిబాయి పూలే గురించి మన బిడ్డలకు చెప్పాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది. సమాజం బాగుపడడం అంటే మన బిడ్డలు కూడా ఈ దేశంలో హ్యాపీగా ఉంటారు. ఆ దిశగా మీరందరూ ఆలోచించాలని తెలియజేస్తూ.
రాజ్యాంగమే మన అందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీత కంటే గొప్పదని, ఇది బైబిల్ ఖురాను భగవద్గీత కంటే గొప్పదని.